హ్మ్.
వన్ ఇయర్ బ్యాకే నేను వీడియోస్ మామూలుగా యూట్యూబ్‌లో ఏవో ఒక ఆహ్, వంటలు ఏవో చూసుకుంటుండగా ఈ కరుణాకర్ గారి వీడియో ఒకటి వచ్చింది. వస్తే నేను ఏంటి అని చెప్పేసి క్లిక్ చేశాను. అతను ఏ యేసు ప్రభుని ఇలాగా అలాగా అని తిట్టడం చూసి, అయ్య బాబోయ్! డబ్బుల కోసం ఇలా వీళ్ళు ఇలాగే వీడియోస్ పెడతారని చెప్పి నేను స్కిప్ చేశాను.
ఆ! మీకు కొంచెం అంత నచ్చలేదప్పుడు.
ఆ! నచ్చలేదు.
ఆ!
ఇలాగే చేస్తారు. ఈళ్ళకిప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది కదా! ఏదైనా తిట్టడం అనే ఉద్దేశంతో ఇక స్కిప్ చేశాను.
ఆ!
వన్ ఇయర్ బ్యాకే చూసాను ఇవన్నీను.
ఆ!
అయితే ఆ తర్వాత ఇంకొక కొన్ ర ఒకసారి మనం టిక్ క్లిక్ చేసిన తర్వాత దాని తర్వాత కొన్నొస్తాయి కదా!
అవే వస్తాయి.
అలా వస్తున్నాయన్నమాట. అలా వస్తూ వస్తూ ఒక ప్రతీది కూడా స్కిప్ చేసేదాన్ని. అలా ఒకరోజు ఏటైందంటే ఎస్తేర్ గారి వీడియో కూడా వచ్చింది.
ఆ! హ్మ్.
ఆహ్, బ ఇలాగా నేను christians లోనే ఇన్ని సంవత్సరాలు ట్రావెల్ చేశాను.
ఎవరు ఆయనెవరు?
దీనివల్ల ఎస్తేర్ గారని ఆవిడ పాస్టర్ గారు.
పాస్టరా ఏంటి? ఆ!
ఆవిడ gharwapsi.
ఆహా!
ఎస్తేర్ ఆ! ధనరాజు గారు.
ఓహో!
ఎస్తేర్ ధనరాజు గారు.
ఆహా!
అప్పుడు ఆవిడ చూస్తే ఆవిడ మాత్రం చాలా మూలాలకు వెళ్ళి తను ఎడ్యుకేషన్ నిమిత్తం వెళ్ళింది కదా!
హ్మ్.
అక్కడ అక్కడే అంత క్లా క్లారిటీగా చెప్తున్నారనంటే ఇతని విషయంలో ఏదో ఉండే ఉంటదని చెప్పి ఆవిడ సాక్ష్యం విన్న తర్వాత అప్పుడు కరుణాకర్ వీడియోస్ చూసాను. అప్పుడు బైబిల్ స్టడీ.
ఆహా!
ఆ!
ఆ!
కరోనా చెప్పారు.
కరోనా టైంలోనా?
కానీ నేనప్పుడు రీచ్ అవ్వలేదు. అప్పుడు నేను స్కిప్ చేశాను.
ఆ!
తర్వాత కరుణాకర్ గారి వీడియో దాంట్లో శ్రీలక్ష్మి గారు ఉండి బైబిల్ స్టడీ చేశారు.
ఆ!
ఆ బైబిల్ స్టడీయే నాకు కనువిప్పు కలిగింది. అప్పుడు దాకా నాకు బైబిల్ తక్కు తక్కువ చదవడం.
ఈ
ఎందుకంటే మనం డ్యూటీ చేసుకొని అది ఇది
శ్రీలక్ష్మి గారివి, కరుణాకర్ గారి బైబిల్ తరగతులని వచ్చాయి చూసారు.
బైబిల్ తరగ ఆవిడ చూసినప్పుడు స్టార్టింగ్ నుంచి అన్నమాట.
అవి చూసిన తర్వాత మీకు అర్థమయింది.
ప్రతి ఒక్కటి ర హ్మ్. అర్థమైంది. తర్వాత
అయితే మీరిప్పుడు gharwapsi అయ్యి ఎన్ని సంవత్సరాలయింది?
నేను మొన్న six months back.
Six months back. చాలా మంచి పని చేశారు. మీ ఫ్యామిలీ అందరిని మా మీ హస్బెండ్
ఆ! బాబుకి ఇంకా బాప్టిజం ఇవ్వడానికి ఇట్లా లైన్‌లో ఉన్నాము.
చాలా మంచి పని చేశారు. చాలా అదృష్టవంతులు. కాకపోతే కొంచెం లేటుగా తెలుసుకున్నారు. కరుణాకర్ గారి వీడియోస్ చూసి ఈవిడ gharwapsi అయ్యారట. ట్వంటీ ఇయర్స్ ఇరవై సంవత్సరాలు ఉన్నారట Christianity లో. సిక్స్ మంత్స్ అయిందట gharwapsi అయ్యారట. మీరు చాలా మంచి పని చేశారు. మీకు మీరుగా తెలుసుకున్నారు కాబట్టి తొందరగా వచ్చారు. ఎవరో చెప్తే అంత తొందరగా అర్థం కాదు. ముందు ఏదో చెప్తున్నారులే, డబ్బుల కోసం చెప్తున్నారులే అనుకున్నారట.
కానీ
కానీ అలాగా వింటూ ఉంటే బైబిల్ తరగతులు అవన్నీ అవి విని ఈవిడ మారిపోయారు మొత్తానికి. ఇప్పుడు ఈ శంకారాం కూడా వచ్చారు, మనతో పాల్గొన్నారు ఇక్కడ వైజాగ్లో.
వచ్చాను.
చాలా మంచి పని చేశారమ్మా, అదృష్టవంతులు.
కానీ మేము అదృ కానీ మేము అదృష్టవంతులు.
కాకపోతే కొంచెం లేటుగా తెలుసుకున్నారు.
ఎందుకంటే ఇంతటి ఇదిని వదిలేసుకొని ట్వంటీ ఇయర్స్ అనవసరంగా ట్రావెల్ చేసి
మన హిందుత్వాన్ని వదిలేసి ఎక్కడో శవాన్ని మొక్కుకొని వాళ్ళని ఇచ్చేసి చాలా నష్టపోయారు ఒక విధంగా.
కానీ సిక్స్ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ మాత్రం నిద్ర లేని రాత్రులు గడిపాను నేను. తిండి కూడా సహించేది కాదు. ఎటు వెళ్ళాలి, ఎటు ఏది నిజం, ఏది అబద్ధం, ఏది నిజం అని పిచ్చెక్కిపోయాను.
కన్ఫ్యూజన్. ఆ పాస్టర్ అలా నూరి పోస్తా అంత వేగం మిమ్మల్ని వదిలి ఉండరే నాకు తెలిసి పాస్టర్లు.
అలా ఆ వీడియోస్ వదిలేండి అంటే అడిగారు, చేశారు. నాకు టైం పడుతుందండి, నేను రావడానికి లేదని చెప్పేసాను. సో అంత
పోనీలేండి, ఇప్పటికి లేటుగానే నిజం తెలుసుకున్నారు. శ్రీరామచంద్రుడు మిమ్మల్ని కాపాడాలి, చల్లగా ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చేసి.